Basava Kalyana ఈ పేరు మీరెప్పుడైనా విన్నారా? ఎందుకంటే లింగాయత్తుల చరిత్రలో అత్యంత కీలకమైన పట్టణం ఇది. పన్నెండవ శతాబ్దంలో బసవేశ్వరుడికి ఉత్తర కర్ణాటకలోని ఈ చారిత్రక పట్టణానికి ఎంతో అనుబంధం ఉంది. క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఏడు నుంచి పదకొండు వందల అరవై ఏడు వరకు ఈ ప్రాంతాన్ని బిజ్జల రాజు పరిపాలించాడు. ఆయన కొలువులోనే బసవేశ్వరుడు ప్రధానిగా పనిచేశారు. బసవేశ్వరుడి మతం ఇష్టలింగ. బసవ స్థాపించిన అనుభవ మంటపమై ప్రజాస్వామ్యానికి పునాది వేసింది. ప్రజాస్వామ్య సమాజం అంటే వర్గ భేదాలు లేని సమసమాజం. అన్ని సామాజిక వర్గాలకు మానవ హక్కులు పొందటమే. పుట్టుక, సంపద, కులం, మతం అనేవి మనిషి ఎలాంటివాడో నిర్ణయించలేవని బసవేశ్వరుడు ప్రకటించాడు. చారిత్రక కళ్యాణ పట్టణం నుంచి ఆధ్యాత్మిక, సామాజిక విప్లవానికి బాటలు వేశారు. శివ శరణోద్యమానికి నాంది పలికారు. అసలు బసవ కళ్యాణ ఎక్కడుంది? కర్ణాటకలోని బీదర్ జిల్లా కేంద్రానికి ఈశాన్యంగా ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ బసవ కళ్యాణ పట్టణం ఉంది. పన్నెండవ శతాబ్దపు సామాజిక మత సంస్కరణ ఉద్యమానికి ఈ ప్రాంతం ప్రధాన కేంద్రంగా విలసిల్లింది. భారతదేశానికి స్వాతంత్ర్యం రాకముందు ఈ పట్టణాన్ని కళ్యాణిగా పిలిచేవారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో భాషా ప్రాతిపదికన రాష్ట్రాల విభజన అనంతరం ప్రజాస్వామ్య విప్లవకారుడు విశ్వగురువు బసవన్న జ్ఞాపకార్థం కళ్యాణని బసవన్న జ్ఞాపకార్థం కళ్యాణని బసవ కళ్యాణగా పేరు మార్చారు. నిజానికి బసవ కళ్యాణకు ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. ఈ ప్రాంతాన్ని పశ్చిమ చాళుక్యులు, కళ్యాణి కలచూరీలు, దేవగిరి యాదవులు, కాకతీయులు, ఢిల్లీ సుల్తానులైన ఖిల్జీ, తుగ్లక్, బీదర్ బహమనీ సుల్తాన్ ఆదిల్ షాహీ, అహ్మద్ నగర్ సుల్తాన్, విజయనగర రాజులు, మొఘలులు, నిజాంలు పాలించినట్టు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. కళ్యాణ శైలి వాస్తుశిల్పం పన్నెండవ శతాబ్దంలోనే ఎంతో ఫేమస్ అయింది. క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఆరు నుంచి పదకొండు వందల అరవై ఏడు మధ్యకాలంలో కళ్యాణిరాజు బిజ్జల కలచూరీల సింహాసనాన్ని దక్కించుకున్నారు. ఆయనే బసవేశ్వరుడిని ప్రధానమంత్రిగా నియమించుకున్నారు. అంటరానితనం, లింగ వివక్షపై బసవేశ్వరుడు ఏకంగా ఓ సామాజిక యుద్ధమే సృష్టించాడు.
శివశరణ విప్లవాన్ని నడిపించాడు. పామరులను సైతం ఆకట్టుకునేలా వచన సాహిత్యాన్ని ఎంచుకుని ఎందరినో ప్రేరేపించాడు. ఏడు వందల మందికి పైగా శివశరణులు బసవేశ్వరుడి విప్లవంలో పాలు పంచుకున్నారు. బసవేశ్వరుడి నాటి కాలంలో చారిత్రక నగరం బసవ కళ్యాణలో రాజభాష కన్నడనే. మెజారిటీ ప్రజలు కూడా ఈ భాషనే మాట్లాడేవారు. దీంతో పాటు హిందీ, మరాఠీ, దఖానీర్డ్ కూడా విస్తృతంగా మాట్లాడేవారు. కొందరు తెలుగును కూడా వల్లవేసినట్టు చరిత్ర చెప్తోంది. ఇక బసవ కళ్యాణకు మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. క్రీస్తు శకం ఒక వెయ్యి యాభై నుంచి పదకొండు వందల తొంభై ఐదు మధ్యకాలంలో బాదామి చాళుక్యుల నుంచి వేరుపడిన పశ్చిమ చాళుక్య రాజులు కళ్యాణిని, అంటే నేటి బసవ కళ్యాణను రాజధానిగా చేసుకుని పాలించారు. ఎంతో పటిష్టమైన కోటలను పశ్చిమ చాళుక్యులు నిర్మించారు. వాటిలో కొన్ని ఇప్పటికీ కనిపిస్తూ క్రీస్తు శకం పదో శతాబ్దం చివరి నాటికి కళ్యాణ పట్టణానికి ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. క్రమేణా గొప్ప సామ్రాజ్యానికి కళ్యాణి మహానగరంగా సంపద, శ్రేయస్సు, అభ్యాసాలకు కేంద్రంగా పేరుగాంచింది. అంతేకాదు, విశిష్ట సాధకులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆర్జించే యూనివర్సిటీగా రూపుదిద్దుకుంది. ఆరో విక్రమాదిత్య పాలనలో ఈ నగర కీర్తి ఆకాశమే హద్దుగా నలుమూలలా విస్తరించింది. కళ్యాణ చాళుక్యులు పన్నెండవ శతాబ్దం చివరి వరకు ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా విస్తృతమైన సామ్రాజ్యాన్ని బసవ కళ్యాణి రాజధానిగానే పాలించారు. కానీ కలచూరీలు అధికారాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాతే లింగాయతుల ప్రస్థానానికి బసవేశ్వరుడు నాంది పలికారు. ఆయన సారథ్యంలోనే అల్లమ ప్రభు నేతృత్వంలో సామాజిక, ఆధ్యాత్మిక ఉద్యమం విస్తృతంగా వ్యాపించింది. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని వేలాది మందిని ఈ శివశరణు ఉద్యమం ఆకర్షించింది. ఈ ఉద్యమంలో చేరిన శరణులు సమాజంలో అన్ని వర్గాల నుంచి అసమానమైన వచనాలను ప్రజలకు బోధించారు. వారి అనుభవాలను శివానుభవ మంటపంలో చర్చించారు. శరణుల తీవ్రమైన మత, సామాజిక సంస్కరణలు అప్పటి ప్రజల్లోకి ఒక సునామీలా వ్యాపించాయి. బసవ కళ్యాణ పట్టణంలో నాటి వైభవాన్ని, నాటి ఘన చరిత్రను అద్దం పట్టే కోట ఇప్పటికీ ఉంది. సామాజిక సంస్కర్త బసవేశ్వరుడి నూట ఎనిమిది అడుగుల విగ్రహం ఎంతో ఠీవీగా కనిపిస్తోంది. సంస్కృతిని ప్రతిబింబించే అనేక చారిత్రక స్మారక చిహ్నాలు బసవ కళ్యాణలో కనిపిస్తాయి. నాటి రాజుల పురోగతిలో కొన్ని పురాతన నిర్మాణాలు చారిత్రక వారసత్వానికి చిహ్నాలుగా నిలిచాయి. ఆధ్యాత్మిక జ్ఞాన కేంద్రంగా బసవన్న నేతృత్వంలో సామాజిక ఉద్యమానికి, శివశరణులకు అండగా నిలిచిన పవిత్రమైన భూమి బసవ కళ్యాణ పట్టణం. సామాజిక ఉద్యమ వీరుడు, యుగ పురుషుడు బసవేశ్వరుడు నడయాడిన పవిత్ర భూమి బసవ కళ్యాణం చరిత్ర ఇది.
ఈ ప్రత్యేక కథనం మీకు నచ్చితే మా we reporting ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చారిత్రక ప్రాంతం విశిష్టత అందరికీ తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.